జై శ్రీమన్నారాయణ. కృష్ణ భగవానుడు ఉద్ధవ గీతల్లో ఉద్ధవునకు ఇలా చెప్తాడు. ఆచార్యుడంటే ఎవరో తెలుసునా? నా అవతారం అనుకోవయ్యా. నేను శంఖం చక్రం పుచ్చుకొని ఈ లోకంలోకి పుడుతూ ఉంటాను. అలాగనే ఆచార్య రూపకంగా శాస్త్రరూపిగా శాస్త్రములు అనే వాటిని పుచ్చుకొని ఈ లోకంలో అవతరిస్తూ ఉంటాను. మగ్నానుద్ధరతే లోకాన్ కారుణ్యాత్ శాస్త్రపాణిన అని శాస్త్రములనే చేతులతో సంసారమనే సముద్రంలో మునిగిపోయే వారిని వెలికి తీయుటకై గురువు అనే రూపంలో పుడుతూ ఉంటాను. ఇక్కడ ఆంజనేయ స్వామి భగవానునికి ఉపకరించేవాడు, జీవునికి ఉపకరించేవాడు. భగవంతునికి ఈ జీవుణ్ణి సమర్పించటం ద్వారా భగవంతునికి ఉపకరించేవాడు. సుశీలారాణి రామానుజదాసు.